Welcome to T V triple nine news. అమ్మ స్వచ్ఛంద సేవా సంస్థ చైర్మన్ సురకారపు యాదగిరి గౌడ్ ఆధ్వర్యంలో ఈరోజు ప్రముఖ YouTube R T V folk songs Ravi, Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని అనంతరం గ్రామ పంచాయతీ దైదావారి గూడెంకు చెందిన దైదా కృష్ణారెడ్డి గారికి మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఎస్డబ్ల్యూఓ కోఆర్డినేటర్ చర్లపల్లి అశోక్, చాకలి ఐలమ్మ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఐతరాజు లక్ష్మణ్, నల్గొండ జిల్లా అధ్యక్షుడు ఎలిజాల శంకర్, చా ఐసా నల్గొండ పట్టణ ఉప అధ్యక్షుడు ఐతరాజు ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే, నా పేరు యాదగిరి గౌడ్, ఏఎస్డబ్ల్యూఓ చైర్మన్. ముఖ్యంగా ఈరోజు మన మా బాల్యమిత్రుడు, మా మిత్రుడు R T V folk songs YouTube channel plus హెచ్ఎన్టీవీలో కూడా చాలామందికి చాలా సేవలు చేసిండు. అటువంటి వ్యక్తి ఈరోజు అపెండిక్స్ ఆపరేషన్ అయ్యి ఒక ఆరు నెలల నుంచి కూడా బయటికి వెళ్ళలేక ఇబ్బందితో ఉంటుండని మనం మన సంస్థ నుంచి దైదా కృష్ణారెడ్డి అన్నగారికి, దైదా కృష్ణారెడ్డి అన్న అన్నగారు అంటే ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వీరాభిమాని. అన్నగారు వచ్చేసి మన నల్గొండ జిల్లా అనంతరం అన్నగారు ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా చాలామందికి ఇట్లాంటి వారికి ఎంతోమందికి హెల్ప్ చేస్తున్నాడు. అతను ప్రైవేట్ జాబ్ చేసుకుంటూ అతనికి వచ్చిన జీతంలోనే కొన్ని పైసలు తీసి ఇలాంటి సేవలు చేస్తున్నాడు. అటువంటి ఆ అన్నగారికి మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎలిజాల శంకర్, చాకలి ఐలమ్మ సంఘం నల్గొండ జిల్లా అధ్యక్షుడిని. మరి ఈరోజు మా యొక్క రజక మిత్రుడు ఒక ఆరు నెలలుగా అనారోగ్యంతో బాధపడుతుంటే మరి అమ్మా స్వచ్ఛంద సేవా సంస్థ వారి ఆధ్వర్యంతో వారికి ఈరోజు ఆర్థిక సాయం జరిగింది. మరి అమ్మా స్వచ్ఛంద సేవా సంస్థ వారికి కూడా దైదా కృష్ణారెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి వీరాభిమాని, మన అనంత గ్రామ అనంతారం గ్రామానికి చెందినటువంటి దైదా కృష్ణారెడ్డి గారు మరి మా యొక్క రజకుల మీద దయ తెలిసి ఒక మూడు వేల రూపాయల ఆర్థిక సాయం చేశారు. మరి వారికి మన నల్గొండ జిల్లా రజక సంఘం తరఫున వారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. మరి వారు మునుముందు ఇలాంటి సేవలు ఎన్నో చేయాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.